నీతులు చెప్పేందుకే కానీ ఆచరించడానికి కాదని చెప్పి ఒక సామెత ఉంది. ఎదుటివాడికి ఎన్ని నీతులైనా చెప్పొచ్చు, ఆచరణ మాత్రం ఉండదు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా తెలుగుదేశం పార్టీ అయినా. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నంతకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి వ్యక్తుల్ని తెలుగుదేశం పార్టీ లాక్కునేటువంటి పరిస్థితి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీతులు చెప్పింది కానీ వాళ్ళు కూడా మరి కొంతమంది ఎమ్మెల్యేలు లాక్కునేటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే టికెట్లు రావని నిర్ధారించుకుంటారో వాళ్ళు తెలుగుదేశం పార్టీతో మంతనాలు చేసి లేకపోతే వాళ్ళతో బేరసారాలు సాగించి ఆ పార్టీలోకి వస్తున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు చాలా మీటింగులో చెప్తున్నారు, ఆ ఊర్లో చెత్త ఇంకో ఊరికి పోతే బంగారం ఎట్లా అవుతుంది అని. మరి ఆ పార్టీలో పనికిరానటువంటి ఎమ్మెల్యేలుగా పనికిరానటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో ఎలా పనికొస్తారు? ఈ నాయకులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఐదు సంవత్సరాలు పార్టీలో ఉండి ఐదు సంవత్సరాలు భారీ ఎత్తున కార్యక్రమాలు చేసి వాళ్ళు బాగా కష్టపడి ఎన్నికల సమయం వచ్చిన తర్వాత వాళ్ళని కాదని వేరే వాళ్ళకి టికెట్లు ఇస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? కనీసం ఈ కోణం రాజకీయ పార్టీలు ఆలోచిస్తున్నాయా? అంటే వాళ్ళ పార్టీ వాళ్ళు పనికి రాకుండా వేరే పార్టీ వాళ్ళు బలంగా కనబడతారో ఏంటో అర్థం కానటువంటి విషయం. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి పరిస్థితి. ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు వీళ్ళు వీళ్ళని పార్టీలు ఎందుకు చేర్చుకుంటున్నట్టు? ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీ పైన తీవ్రమైనటువంటి విమర్శలు చేసినటువంటి వ్యక్తుల్ని మళ్ళీ పార్టీలో చేర్చుకుని మరి పార్టీలో వాళ్ళు ఏ మొహం పెట్టుకొని ఉంటారు, వీళ్ళు ఏ రకంగా వాళ్ళని రిసీవ్ చేసుకుంటారు, మిగతా కేడర్ని వాళ్ళు ఎలా కలుపుకోగలుగుతారు, వీళ్ళు ఎలా కలుపుకుంటారు, నీతి నియమాలు ఉండవా ఎన్నిక రాజకీయ పార్టీలకు అనేది అనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా తెలుగుదేశం పార్టీలో బలంగా ఉన్నటువంటి నాయకులు ఎవరినో తీసుకెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెట్టుకునేటువంటి వైనం. అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అప్పటిదాకా పనిచేసినటువంటి వ్యక్తులు ఏం చేయాలా? ఇప్పుడు కొంతమంది వ్యక్తులకు టికెట్ లేదని చెప్తున్నారు. వాళ్ళు ఐదు సంవత్సరాలు జనాల్లో ఉండి జనాల్లో తిరిగి గడప గడప తిరిగి శంకుస్థాపనలు చేసుకొని కార్యక్రమాలు చేసుకొని వాళ్ళ కేడర్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళకి వాళ్ళు వెళ్ళిపోమంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? అంటే రాజకీయాలు అంత కమర్షియల్ అయిపోతే ఇక ప్రజలు బాగోగులు ఏం పట్టించుకుంటారు? స్థానికంగా ఒక నాయకుడు ఎదగ ఎదిగినటువంటి నాయకుడు ఇంకో ఊరికి పంపిస్తే ఆ ఊర్లో ఆ నియోజకవర్గంలో ఏం చేస్తాడైనా, ఈ నియోజకవర్గాన్ని దాటిపోయి ఆ నియోజకవర్గంలో ఎలా ఏం చేస్తాడు? అక్కడ మళ్ళీ సొంత వర్గాన్ని ఏర్పాటు చేసుకోవాలా, అక్కడ మళ్ళీ కష్టపడాలా, అక్కడ మళ్ళీ కేడర్ని ఏర్పాటు చేసుకోవాలా? ఈ తక్కువ కాలంలో ఇవన్నీ సాధ్యం అవుతాయా? అంటే టికెట్లు నిరాకరించేటప్పుడు ఎందుకు నిరాకరించడానికి ఒకటి రెండు టికెట్లు నిరాకరించడం అంటే సహజంగా వాళ్ళ యొక్క అసమర్థత వల్ల, నాయక నాయకుడు కెపాసిటీ లేకపోవటం వల్ల అనుకోవచ్చు. ఇంత ఇంతమంది టికెట్లను ట్రాన్స్ఫర్లు చేయటం, మార్చటం, వాళ్ళు పోయి మళ్ళీ వేరే పార్టీలో చేరటం, టికెట్లు రాని వాళ్ళు, ఇదంతా గందరగోళం అయిపోతున్నా. రాజకీయాల్లో ఇంక విలువలే ఉంటాయి. నిన్నటిదాకా ఒక పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి ఇమీడియట్గా తెల్లవారు ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతే, నిన్నటిదాకా ఫ్యాన్గా ఫ్యాన్ గుర్తు కోట్లు అడిగి ఇవాళ సైకిల్ గుర్తు కోట్లు అడుగుతుంటే, మరి సైకిల్ గుర్తులో పుట్టి పెరిగినోడు పోయి ఫ్యాన్ ఫ్యాన్ గుర్తు అడుగుతా అంటే ఇక రాజకీయాలను ఇంకా ఇంతకంటే దిగజారుడుతనం ఏముంటుంది? ఒక నిబద్ధత లేదు, ఒక విధానం లేదు, ఒక పాలసీలు లేవు, ఒక కట్టుబాట్లు లేవు. లేకపోతే ఒక పార్టీలో ఈ పా ఒక కమ్యూనిస్టులు ఉన్నారు, వాళ్ళు ఒక ఒక కమిట్మెంట్తో ఉంటారు. వాళ్ళు ఎన్ని ఆఫర్లు వచ్చినా ఎంత డబ్బులు ఇచ్చినా బయటికి వెళ్ళరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ పార్టీ సిద్ధాంతాలు నమ్ముకుని ఉంటారు. అలాగే వీళ్ళకి సిద్ధాంతం లేదు, పోడలేదు, అంతా రాద్ధాంతమే. ఎవడు ఎవడు అవకాశం ఉంటే ఆడు, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ, ఎటు దూకితే అటు, ఎక్కడుంటే అక్కడ. ఇవే రాజకీయాలు అర్థం కానటువంటి విషయం.